Hello all, welcome back to ManaRuchulu. ఈరోజు స్పెషల్ సింపుల్గా కుక్కర్లో చేసుకునే ఎగ్ పులావ్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్ని వైపులా ఫ్రై అయ్యేలా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఎగ్స్ అంతా ఫ్రై అయ్యేలా వేయించుకోండి. ఈ ఎగ్స్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 4 to 5 table spoons ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ని సన్నగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 5 నుంచి 6 వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ 4 టమాటో ముక్కల్ని సన్నగా తరుక్కొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ టమాటోలను ఉడకనిద్దాం. ఇప్పుడు టమాటోలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మరియు పుదీనాను యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకొని ఇందులోకి మసాలాలను యాడ్ చేసుకుందాం. ముందుగా తగినంత ఉప్పు, ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడిని యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్ మీద ఉంచుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ పెరుగును యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను 1.5 కప్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. రైస్ని నేను ముందుగానే కడిగి ఒక అర్ధ గంట పాటు నానబెట్టి ఉంచాను. ఈ రైస్ని వాటర్ లేకుండా తీసేసి ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
మొత్తం మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకున్న తర్వాత 1 కప్ రైస్కి 2 కప్స్ వాటర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను 1.5 కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 3 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూతని పెట్టేసేయాలి. ఇలా 3 విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయాక ఓపెన్ చేసి చూస్తే వేడి వేడి ఎగ్ పులావ్ రెడీ. వేడి వేడిగా ఆనియన్స్తో సర్వ్ చేసుకొని లేదా పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe ManaRuchulu. Thank you.